ఒక బ్రాహ్మణ ఇల్లు, అందులోని ఆ ఇంట్లోని పెద్దతను చనిపోయారు. అంటే కాశీకి వెళ్ళి ఆ అస్థికలు నిమజ్జనం చేయటం అనేది రివాజు. మరి ఎవరు వెళ్ళాలి? అందరు పెద్దవాళ్ళే, వయసులో ఉన్నవారు అన్నాడు. కానీ కొత్తగా వివాహం అయింది. అంటే ఆ రోజుల్లో ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఎన్నో రోజులు ప్రయాణం చేయాలి. కాశీకి పోతే కాటికి పోయిన వాళ్ళతో సమానం అనేది అంట. నేను వెళ్ళాలి అంటే నాకు నాకు భార్య ఉంది, నా నా భార్యను కూడా తీసుకెళ్తానని చెప్పి పెద్దల అంగీకారంతో భార్యతో బయలుదేరాడు. భార్య, భర్త, ఆ బండి నడిపే వ్యక్తి, ఇలా గోపురం కట్టుకొని చక్కగా ఉంది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొత్తగా జంట, పెళ్ళైన జంట సరదాగా సంతోషంగా వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళకి ఎంతో ఆప్యాయత, అనురాగం ఉంది. ఇక వాళ్ళు సరదాగా మాట్లాడుకుని గుసగుసగా మాట్లాడిన ఆ గుసగుసలు విన్- ఇలా చెవిపెట్టి ఆలకించేవాడు. ఎంత తెర చ- తెరే కదా అడ్డు, అలా వింటూ ఉండేవాళ్ళు. వాళ్ళు నవ్వుకోవడం, మాట్లాడుకోవడం. ఇక బలమైన కోరిక ఆమెని అనుభవించాలి అనే కోరిక రగులుతుంది నిత్యం. ఆయన దృష్టి బండి నడపటం మీద కన్నా కూడా ఆమెను పొందుని పొందాలి అనే ఆలోచనతోనే మనిషి ఆలోచన విధానం తప్పుగా వెళ్ళిపోతూ ఉంది. ఎలా ఈ మ- ఈ భర్తని ఎలా తప్పించాలి అన్న ఉద్దేశంతో ఆ యొక్క అస్థికల కుండని, అంటే తనంతట అది పడిపోయేలాగా యా- లూజుగా కట్టి వదిలిపెట్టాడనమాట. అది కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ కుండ మెల్లిగా జారి కింద పడ్డ శబ్దం ఎక్కడ పడిందో కూడా అర్థం కాలేదు. అయ్యో, ఆమ్, అస్థికల కుండ పోయింది అయ్యోరు అని చెప్పి చెప్పగానే, అయ్యో అయ్యో నేను ఆమ్, ఎంత అపచారం, నేను వెళ్ళి తెస్తాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి బండిని ఆపి ఆయన వెనక్కి వెళ్ళాడనమాట. ఈలోపు ఈయన ఈ- ఈయన ఈయన కార్యం కానిద్దామని ఇక ఆమెను చెరబట్టపోయాడు. ఒరే దుర్మార్గుడా, నేను పరాయి వ్యక్తి ఇల్లాలిందా, నన్ను వదిలేయరా, నేను తల్లితో సమానమని ఎంత ప్రాధేయపడ్డా ఆ యొక్క అంటే అది ఒక్కసారిగా కాదు కదా, రోజుల నుంచి వాళ్ళ యొక్క సరస సంభాషణలు, వాళ్ళ యొక్క అన్యోన్యత చూసి ఆమెని ఎలాగైనా సరే అనుభవించాలన్న ఒక ఒక ప్రణాళికాబద్ధంగా ఉన్న వ్యక్తి ఆమెని వదలలేదు, ఆమెను చెరపట్టాడు. ఆయన వచ్చేసరికి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ మామూలుగా ఉన్నారు. కానీ ఆమె ప్రవర్తనలో ఎంతో మార్పు, భర్తకు దగ్గరగా లేదు, నవ్వు లేదు, జీవం లేనట్టుగా ఉంది. అంతే కదా, ఒక ఉత్తమమైన స్త్రీ ఒక తన చే తన తన తప్పిదం కాదు, అయినా సరే మనిషి మానసికంగా కుంగిపోతూ ఉంది. ఇక కాశీ వెళ్ళారు. మనసంతా దిగులు భర్తకి, ఏంటి నా భార్య ఇలా ఉంది, ఒక మాట కూడా మాట్లాడడం లేదు, తనకు దగ్గరగా రావడం లేదు, నవ్వు లేదు. కానీ ఇంత దూరం వచ్చాను, మరి కార్యక్రమం పూర్తి చేసుకోవాలి కదా. ఆయన పూజా కార్యక్రమాలు చేసి నిమజ్జనం చేసేదాకా ఆవిడ ఉంది. ఆమె స్నానం చేద్దామని గంగలోకి వెళ్ళింది, తిరిగి రాలేదు.
ఎంతో బాధపడ్డాడు. బండి ఎక్కాడు. బండి అతను ఒక్కరే ఎక్కారు, ఏంటి అయ్యగారు అనే ధైర్యం కూడా లేదు. ఎందుకు అంటే తనేం చేశాడో తనకు తెలుసు. మౌనంగా ఉన్నాడు. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆయన దిగులుగా పడుకున్నాడు ఒంటరిగా. వెళ్ళేటప్పుడున్న సంతోషం వచ్చేటప్పుడు లేదు. ఏంటయ్య గారు, అమ్మగారు ఎరిగిన ఏమో తెలియదురా, అమ్మగారు బాగానే ఉన్నారు వచ్చేటప్పుడు. సగం దూరం వచ్చిందాక ఎప్పుడైతే ఆ మూట పడిందో తను మంచి మనిషిగా లేరు, నాతో సరిగా లేరు, ఒక్క మాట కూడా చెప్పలేదురా. కొత్తగా వివాహం అయింది, నా భార్య అంటే నాకు చాలా ఇష్టంరా, ఎందుకు చనిపోయిందో కూడా తెలియదు అని బాధపడ్డాడు. ఒక్కసారిగా ఆ బండతను కాళ్ళ మీద పడి బావురమన్నాడు, అయ్యా నన్ను క్షమించండి. అతను తప్పు చేశాడే కానీ ఆ తప్పు ఆ క్షణం ఆయన ఆయన యొక్క ఉద్వేగానికి ఆయన ఏం చేయలేకపోయాడు. కానీ చేసిన తర్వాత తను ఎంత తప్పు తనకు అర్థమైంది. ఒకరి జీవితాన్ని ఎంత సర్వనాశనం చేశాడో అర్థమయ్యి కాళ్ళ మీద పడి ఏదో చేసిన పాపం చెబితే పోతుంది అన్నట్టుగా సాష్టాంగం కాళ్ళ మీద పడి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నువ్వేం చేసావురా అంటే, మీ జీవితాన్ని సర్వనాశనం నేనే చేశాను, నేనే అమ్మగారిని చెరపట్టాను, నన్ను క్షమించు, ఆమె ఎంత సున్నిత మనస్కురాలు అనుకోలేదు, ఇలా చనిపోతారని నేను అనుకోలేదు అని అంతగానో ఏడ్చాడు. ఏం ప్రయోజనం? ఒకరి జీవితంలో మనం తొంగి చూసినప్పుడు అదే కర్మ. క్షమిస్తే తన భార్య వస్తుందా? ఎంతో ఇష్టపడి ఎంతో సంతోషంగా నాలుగు రోజులే తనని విడిచి ఉండలేని భర్త జీవితాంతం ఆమెని ఆమె చనిపోయింది. జీవితాంతం ఒంటరిగా ఉండాలి, అదే కర్మ, అంతే. అందుకనే చూసిందల్లా కావాలనుకోవద్దు. ఎవరి జీవితంలోకి తప్పుగా తొంగి చూడొద్దు. దానివల్ల తాత్కాలిక సుఖాలు పొందుతారేమో కానీ శాశ్వతంగా ఆ మానసిక క్షోభని అనుభవిస్తూనే ఉండాలి. ఒకరి జీవితాన్ని నాశనం చేసే సంతోషం ఎప్పుడూ కూడా మన జీవితానికి మంచిది కాదు. ఓకే.